అందరికీ వందనములు.
అందరికీ వందనములు.
ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిలిచి ఉన్నావు. కీర్తనలు డెబ్బై ఒకటో అధ్యాయము మూడో వచనం.
అవును, దేవుడు తన భక్తుడికి బలమైన ఆశ్రయము, కోట వంటివాడు. ఎల్లప్పుడూ రక్షించడానికి సిద్ధంగా ఉంటాడని, ఆయనపైనే భక్తుడు ఆధారపడతాడని ఈ వాక్యం తెలియజేస్తుంది. ఈ వాక్యం దేవుని పట్ల విశ్వాసం, ఆయనపై ఆధారపడటం మరియు ఆయన రక్షణపై ఉన్న నమ్మకాన్ని వ్యక్తపరుస్తుంది. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి. భూమిని ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి, మీకు వందనములు యేసయ్యా. ఈ వాక్యం చదువుచుండగా మీరు నందుకు వందనాలు. ఈ వాక్యం వినుచున్న వారికి ఈ వాక్యాన్ని వాళ్ళ జీవితంలో నెరవేర్చండి, వాళ్ళని దీవించండి, వాళ్ళని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. వాళ్ళకున్న అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరే తోడుగుండమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చును గాక.
ఈ వాక్యం మీ జీవితంలో నెరవేరును కాక. ఆమేన్.
ఆమేన్.